హాయ్ అండి, welcome to sisterhood Vindhya channel. తమ్నైల్లో చూశారు కదా, ఇవాళ స్వీట్ వచ్చేసి semiya kesari. దాన్ని పర్ఫెక్ట్గా ఈజీగా పక్కా కొలతలతో ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తామండి. సో ఇది అప్పటికప్పుడు పిల్లలు అడిగినా చేసి పెట్టే రెసిపీ అండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యినైతే యాడ్ చేసుకోండి. తర్వాత ఆ నెయ్యి కొంచెం హీట్ అయ్యాక దానిలోనే కొంచెం జీడిపప్పు, కొన్ని కిస్మిస్ వేసుకొని అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఒకసారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా తీసుకోండి. ఆ కప్పు సేమియా కూడా పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. సో నేను ఇప్పుడంతా ఒక కప్పు మెజర్మెంట్గా చెప్తున్నానండి. సో మీరు ఏదైనా తీసుకోండి కప్పు. సో ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేసాక మనం ఒక ప్లేట్లో దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో దాంతో ఒక 2 కప్పులు వాటర్ పోసుకోండి. సో ఈ వాటర్ కూడా ఇలా కొంచెం మరిగాక మనం పక్కనే పెట్టుకున్న సేమియాని దానిలోకి యాడ్ చేసేసుకోండి. సేమియా యాడ్ చేసుకున్నాక 3-4 మినిట్స్ కొంచెం ఉడకనివ్వండి. తర్వాత మనం చూస్తే కొంచెం ఉడుకుతాయండి సేమియాలు. చూసారు కదా, ఇలా ఉడికిని. దానిలోనే ఇప్పుడు మనం తీసుకున్న కప్తో ఒక హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. మీరు తక్కువ తింటే తక్కువ యాడ్ చేసుకోండి, కొంచెం పర్లేదు. తర్వాత కొంచెం దగ్గర పడుతుందండి, ఇలా పాకంలో వస్తుంది, మనకు చూస్తే తెలుస్తుంది. కొంచెం అలా పాకం వచ్చాక దానిలోనే మనం పక్కన ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, తర్వాత ఎలాచీ పౌడర్ వేసేసి కలిపేసుకోండి. సో పర్ఫెక్ట్గా semiya kesari రెడీ అయిపోయిందండి. ఇలా చక్కగా పాకం రాగానే కొంచెం లాస్ట్కి దింపేసుకోండి సైడ్కి. సో చూసారా, పక్కనే semiya kesari రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసి సర్వ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.